congress తమ mlc అభ్యర్థులను ఖరారు చేసింది. 5 స్థానాల్లో కాంగ్రెస్కు 4 సీట్లు దక్కనున్నాయి. బీఆర్ఎస్కు దక్కే ఒక్క స్థానం నుంచి దాసోజు శ్రావణ్ పేరు ఖరారు చేశారు. మిత్రపక్షం సిపిఐకు ఒక సీటు కేటాయించిన congress తమ పార్టీ నుంచి ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఒక్కో సీటును కేటాయించారు. అనూహ్యంగా బీసీ మహిళా కోటాలో vijayashanti పేరు ప్రకటించారు. vijayashanti పేరు ప్రకటన వెనుక అనూహ్య పరిణామాలు, సమీకరణలు చోటు చేసుకున్నాయి. మరో కీలక పదవిపైన విజయశాంతికి హామీ దక్కినట్లు సమాచారం. తెలంగాణ mlc అభ్యర్థుల ఖరారులో కొత్త ట్విస్టులు తెరపైకి వచ్చాయి. congress అధినాయకత్వం పక్కా వ్యూహాత్మకంగా ముగ్గురు అభ్యర్థులను ఖరారు చేసింది. రేవంత్ చాయిస్ మేరకు ఎస్సీ కోటాలో అద్దంకి దయాకర్కు సీటు ఖరారైంది. ఎస్టీ కోటాలో శంకర్ నాయక్ పేరును ఫైనల్ చేశారు. శంకర్ నాయక్ సుదీర్ఘకాలం పార్టీలో పనిచేశారు. ఆయనకు ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇవ్వాలని తాజాగా సీనియర్ నేత జానారెడ్డి సిఫార్సు చేశారు. అనూహ్యంగా బీసీ కోటాలో పార్టీ సీనియర్లు పలువురు చివరి నిమిషం వరకు రేసులో ఉన్నారు. అయితే మాజీ ఎంపీ vijayashanti పేరును పార్టీ ఎంపిక చేసింది. ఈ ఎంపిక వెనుక పార్టీ ముఖ్య నేతలు చక్రం తిప్పినట్లు తెలుస్తోంది. vijayashanti ఇటీవలే పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గేను కలిశారు. రాష్ట్రంలో ప్రభుత్వం, పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలను వివరించారు. తాను పార్టీలో క్రియాశీలకంగా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానని, తనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని కోరారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే సమయంలో నాటి పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఠాక్రే తనకు ఇచ్చిన హామీని గుర్తు చేశారు. ఇదే అంశంపైన ఎమ్మెల్సీల ఖరారు వేళ ఖర్గే, కేసీ వేణుగోపాల్ మధ్య చర్చ జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల బాధ్యురాలుగా ఇటీవల బాధ్యతలు చేపట్టిన మీనాక్షి నటరాజన్తోనూ మాట్లాడారు. మీనాక్షి ఎమ్మెల్సీగా రాములమ్మకు అవకాశం ఇవ్వాలని సూచించినట్లు పార్టీ నేతల సమాచారం.